హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు కథ పరిచయం లేని పెళ్ళి పార్ట్ 17. మంచినీళ్ళు తీసుకొని ఆకాష్ దగ్గరికి వెళ్ళింది. ఆకాష్ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. నీళ్లు తాగండి అని గ్లాస్ని అందించి అతని పక్కనే కూర్చుంది భూమి. ఏమైంది అని చిన్నగా అడిగింది. ఏమీ లేదు అన్నాడు అతను గంభీరంగా. ఏమీ లేకుంటే ఏం ఆలోచిస్తున్నారు అంత దీర్ఘంగా, అక్షిత గురించేనా అని అడిగింది భూమి. ఆకాష్ మౌనంగా ఉండిపోయాడు. అసలేం జరిగిందండి అని భూమి అడగడం పూర్తి అవ్వకముందే, ఏం జరిగింది? ఏం జరగలేదు. జరిగిపోయిన దాన్ని మార్చేస్తావా? జరగాల్సిన దాన్ని ఆపేస్తావా? నీకు చెప్పేది అయితే చెప్తాను కదా అని కోప్పడ్డాడు ఆకాష్. జరిగిపోయిన దాన్ని మార్చలేను, జరగాల్సిన దాన్ని ఆపలేను. కానీ మీకు తోడుగా నిలబడతాను, మీ బాధను పంచుకోగలను అని సమాధానమిచ్చింది భూమి. ఆకాష్కి ఏం మాట్లాడాలో అర్థం అవ్వలేదు. వదిలేయ్ ఆ విషయం గురించి, నాకు నిద్ర వస్తుంది అని అలాగే బెడ్పై వాలిపోయాడు అతను. పడుకున్నాడే కానీ అతని కళ్ళు మూసుకోవడం లేదు. అతని మనసు స్థిమితంగా లేదు. భూమి కాసేపు అలాగే కూర్చొని కాసేపటి తర్వాత అతని పక్కనే ఆమె కూడా పడుకుంది. మరుసటి రోజు ఉదయం భూమి నిద్రలేచి ఫ్రెష్ అయ్యింది. అక్షిత ఉన్న గదికి వెళ్ళి ఓసారి ఆమెని చూసింది. అక్షిత ఇంకా నిద్ర లేవలేదు. పడుకొని ఉన్న అక్షిత మొహం చూస్తుంటే అచ్చంగా ఆకాష్ని చూసినట్లే ఉంది భూమికి. గడ్డం మీసాలే తక్కువ ఆమెను చూస్తూ మనసులో అనుకుంది చిన్నగా నవ్వి. వంటగదికి వెళ్ళి వారి ముగ్గురి కోసం కాఫీ పెట్టి ముందుగా ఆకాష్కి తీసుకెళ్ళి కాఫీ ఇచ్చింది భూమి. ఆకాష్ కాఫీ తాగుతూ భూమిని చూసి అక్షిత నిద్ర లేచిందా అని అడిగాడు అతను. లేవలేదండి, కాఫీ పెట్టాను, తీసుకెళ్ళి ఇస్తాను అంది భూమి. నువ్వు వద్దులే, నేను ఇస్తాను అక్షితకి కాఫీ అన్నాడు అతను. మీరా అంది ఆమె షాకింగ్గా. ఏ ఇవ్వకూడదా, అది నా చెల్లె, పరాయి మనిషేం కాదు అన్నాడు అతను కాఫీ కప్ని భూమికి ఇస్తూ. కాదని ఎవరన్నారు అని చిన్నగా ములిగింది భూమి. కాసేపటి తర్వాత భూమి వంటగది నుండి కాఫీ తీసుకొచ్చి ఆకాష్కి ఇచ్చింది. అతను కాఫీ తీసుకొని అక్షిత దగ్గరికి వెళ్ళాడు. పడుకొని ఉన్న ఆమె తల నిమురుతూ, అక్షిత అక్షిత అంటూ ప్రేమగా పిలుస్తూ నిద్రలేపుతున్నాడు. అక్షిత మెల్లిగా కళ్ళు తెరిచి ఆకాష్ని చూసింది. మసక మసకగా కనిపించాడు ఆమె కళ్ళకి. వెంటనే లేచి కూర్చుని కళ్ళను చేతులతో నలుపుకొని మరోసారి ఆకాష్ని చూసి గదినంతా షాకింగ్గా చూసింది. ఆకాష్ అక్షిత వైపు చిన్నగా నవ్వి చూస్తూ ఏమైంది అని అడిగాడు. భూమి డోర్ దగ్గర నిల్చుని వారిద్దరినే చూస్తూ ఉంది. అక్షిత భూమిని చూసి ఓహో స్వీటీ చెప్పింది ఈ పల్లెటూరు దాని గురించేనా అని మనసులో అనుకుని నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని సీరియస్గా అడిగింది అక్షిత. నేనే తీసుకొచ్చానురా అని బదులిచ్చాడు ఆకాష్. మీకు నాకు ఎలాంటి రిలేషన్షిప్ లేదు అని చెప్పానుగా, ఇంకా ఈ దొంగ ప్రేమలను నాపై చూపించకండి అదే కోపాన్ని మెయింటైన్ చేస్తూ చెప్పింది అక్షిత. దొంగ ప్రేమ నాదా అని కోపంగా అరిచి అంతలోనే కాస్త కూల్ అయ్యి అక్షిత నేను ఎప్పుడూ ఒకేలాగా ఉన్నా. చిన్నప్పటి నుండి నీపై ఎంత ప్రేమ ఉండేదో ఇప్పుడు అంతే ప్రేమ ఉంది. కానీ నువ్వే నన్ను అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పాడు ఆకాష్. వారిద్దరి మాటలకి భూమి షాక్ అయ్యి నోరు వెళ్ళబెట్టుకుని వాళ్ళనే చూస్తూ ఉంది. నేను అపార్థం చేసుకుంటున్నానా? నా నుండి నా ప్రేమను నువ్వు దూరం చేయలేదా? అది నిజం కాదంటావా అని అడిగింది అక్షిత. పాతవేవి గుర్తు చేసుకుని బాధపడకు. ఏది చేసినా నీ మంచి కోసమే చేశాను. కాఫీ తీసుకొని తాగు, చల్లారిపోతుంది అన్నాడు అతను. నీ ఇంట్లో కాఫీనా? పచ్చి మంచినీళ్ళు కూడా తాగను అని చెప్పి టేబుల్పై ఉన్న బ్యాగ్, ఫ్లోర్పై ఉన్న చెప్పులని చేతిలో పట్టుకుని అక్షిత బయటకు వెళుతుండగా భూమిని చూసి ఆగి ఆకాష్ వైపు తిరిగి, నా ప్రేమను నా నుండి లాగేసుకుని నువ్వు మాత్రం నీ వైఫ్తో చాలా సంతోషంగా ఉన్నావు కదా, వేళ్ళ మీద లెక్క పెట్టుకో రోజులని, నీ సంతోషాన్ని ఎక్కువ రోజులు ఉండనివ్వను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోయింది అక్షిత. అక్షిత మాట్లాడిన మాటలకి ఆకాష్ చిన్నబుచ్చుకున్నాడు. భూమి వారిద్దరి సంభాషణ విన్నాక వీళ్ళిద్దరూ తోడబుట్టినవారా లేదా శత్రువులా అంత కఠినంగా మాట్లాడుతుంది అక్షిత అని మనసులో అనుకుని మౌనంగా ఉన్న ఆకాష్ దగ్గరికి వెళ్ళి అతని చెయ్యిని ఆమె చేతిలో తీసుకొని బాధపడకండి అంటూ ధైర్యం చెప్పింది భూమి. స్వీటీ బెడ్పై దొర్లుతూ మామ్ కాఫీ అని అరుస్తుంది. లత ఆమె దగ్గరికి వచ్చి రెండు చేతులు కట్టుకుని నిల్చుని స్వీటీనే చూస్తుంది.
లతని చూసి లేచి కూర్చుని, ఏంటి మామ్ కాఫీ తీసుకురమ్మంటే అలాగే వచ్చావు, తల పగిలిపోతుంది అంటూ తలకి చేతులు పెట్టుకుని అంది స్వీటీ. లత కోపంగా చూస్తూ స్వీటీ దగ్గరికి వచ్చి లాగిపెట్టి చెంప మీద ఒక్కటిచ్చింది. మామ్ ఏమైంది, తల నొప్పిగా ఉంది అంటే మళ్ళీ కొడతావేంటి అంది బిక్కమొహం పెట్టుకుని స్వీటీ. నిన్ను కొట్టడం కాదే చంపేయాలి, పరువంతా తీసేశావ్. ఆకాష్ ఏమనుకుంటాడు నా పెంపకం గురించి, నువ్వు అలా తాగేసి ఎక్కడ పడితే అక్కడ పడిపోతే అని లత అనగానే స్వీటీ బెడ్పై నుండి లేచి నిల్చుని లత భుజంపై చేయి వేసి, ఆకాష్ ఎందుకు వచ్చాడు, నేను తాగి పడిపోయిన విషయం అతనికి తెలుసా అని షాకింగ్గా అడిగింది స్వీటీ. స్వీటీ రెండు చేతులని ఆమె భుజంపై నుండి తీయు అంటూ పక్కకు తోసేసి, తిన్నది అరగక తాగి పబ్లో పడిపోతే అక్కడ నుండి ఎవరో కాల్ చేసి చెప్పారు. నిన్ను తీసుకురావాలి అనుకుంటే టైంకి మీ డాడీ కూడా లేరు. ఇక తప్పక ఆకాష్కి పిలిచాను. అతను నిన్ను అక్కడ నుండి ఇంటికి తీసుకొచ్చాడు అని జరిగిందంతా చెప్పింది లత. అతనికి ఎందుకు ఫోన్ చేశావు, ఇంకా ఎవరూ దొరకలేదా నీకు అంది స్వీటీ కోపంగా. సిగ్గులేదా నీకు అలా అనడానికి? వేరే ఎవరికైనా చెప్పి ఉంటే ఈపాటికి నువ్వు తాగి పడిపోయావు అనే సంగతి ఊరంతా ప్రచారం చేసేవారు. అందుకే ఆకాష్ని రమ్మన్నాను అంది లత. నేను తాగింది కూడా అతని వల్లే అని చిన్నగా గొణిగింది స్వీటీ. ఆకాష్ని అంటావేంటే, నేను కాల్ చేయగానే నిన్ను ఇంటికి తీసుకొచ్చి నువ్వు మత్తులో ఉన్నావని నిన్ను ఎత్తుకుని బెడ్రూమ్లో పడుకోబెట్టాడు తెలుసా అంది లత. లత అలా చెప్పగానే స్వీటీ కళ్ళు మతాబుల్లా వెలిగిపోయాయి. ఏంటి మామ్, ఆకాష్ నన్ను ముట్టుకున్నాడా అని నవ్వుతూ అడిగింది స్వీటీ. అంత సంతోషపడిపోమాక, నువ్వు స్పృహలో లేవని ఎత్తుకున్నాడు అంతే. అయినా నువ్వేంటి అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నావు? ఆకాష్కి పెళ్ళి అయిపోయింది, అది గుర్తుపెట్టుకో అని చెప్పి లత వెళ్ళిపోతుంటే, మామ్ తల పగిలిపోతుంది, కాఫీ తీసుకురా అని చెప్పింది స్వీటీ. రాత్రి పీకల వరకు తాగావుగా, దాన్ని తలనొప్పి అనరు, హ్యాంగోవర్ అంటారు. పని మనిషితో పంపిస్తానులే అని చెప్పి వెళ్ళిపోయింది లత. స్వీటీ మాత్రం లత మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా ఆకాష్ ఆమెను ముట్టుకున్నాడన్న ఆనందంలో గాల్లో తేలిపోతుంది.
ఆకాష్ ముట్టుకున్నందుకే అంత హ్యాపీగా ఫీల్ అవుతుంది అనుకుంటున్నారా? గతంలో ఆకాష్ స్వీటీల మధ్య చాలా పెద్ద గొడవే జరిగింది. దాంతో స్వీటీని ముట్టుకోవడం కాదు కదా, అతని కళ్ళు కూడా ఆమెను చూసే అర్హత స్వీటీకి లేదు అనుకున్నాడు ఆకాష్. ఆకాష్ ద్వేషం అలా ఉంటుంది మరి. స్వీటీ అలా మురిసిపోతుండగా అక్షిత గుర్తువచ్చి ఆమెకు కాల్ చేసింది. కాల్ లిఫ్ట్ చేయగానే హలో అక్షి, ఎక్కడున్నావే, నైట్ ఏమైపోయావు అని అడిగింది స్వీటీ. వద్దంటుండగా పీకల దాకా తాగించావు, అసలు ఏం జరిగిందో కూడా గుర్తులేదు. మార్నింగ్ చూస్తే నా మాజీ అన్నయ్య ఇంట్లో ఉన్నాను అంది అక్షిత. ఓహో అదా, మనం స్పృహలో లేమని మామ్ ఆకాష్కి కాల్ చేసిందంట. అతను మనల్ని తీసుకొచ్చి నన్ను మా ఇంట్లో, నిన్ను వాళ్ళింటికి తీసుకెళ్లాడు అంది స్వీటీ. మళ్ళీ జీవితంలో వాళ్ళ గడప తొక్కకూడదు, వాళ్ళ మొహం చూడకూడదు అనుకున్నా, బట్ నువ్వు చేసిన పనికి నైట్ అంతా ఆకాష్ ఇంట్లోనే పడుకుని పొద్దున్నే ఆ ఆది దంపతులని చూడాల్సి వచ్చింది అంది అక్షిత. వాళ్ళిద్దరూ అంత అన్యోన్యంగా ఉంటున్నారా అని అడిగింది స్వీటీ పళ్ళు నూరుతూ. నువ్వు నేను ఊహించలేనంత సంతోషంగా ఉంటున్నారు అని చెప్పి స్వీటీ కోపానికి ఇంకాస్త ఆద్యం పోసింది అక్షిత. వారిద్దరూ అంత సంతోషంగా ఉండటం నేను భరించలేను, ఏదో ఒకటి చేయాలి అంది స్వీటీ. నాకు ఒళ్ళు మండిపోతుంది వాళ్ళ సంతోషాన్ని చూస్తే, ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం అని చెప్పి ఓకే నాకు వర్క్ ఉంది, I am busy now అని చెప్పి ఫోన్ కట్ చేసింది అక్షిత. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయిందండి. పండగ సీజన్ కదా, దుర్గామాత దగ్గర నుండి పూజ జరుగుతున్న సౌండ్స్ వినిపిస్తున్నాయి. కొంచెం అడ్జస్ట్ చేసుకొని వీడియోని ఖచ్చితంగా వినండి. వీడియోని చూసి వెళ్ళిపోతున్నారండి, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.